గంజాయిపై ఉక్కుపాదం మోపేందుకు కూటమి ప్రభుత్వం పట్టు బిగిస్తోంది. మత్తు మూలాలను ఛేదించేందుకు ప్రత్యేక బలగాలను రంగంలోకి తెచ్చుతోంది. ఇప్పటికే గంజాయి నియంత్రణపై హోంమంత్రి వంగలపూడి అనిత సీరియస్గా స్పందించారు. మరి కీలక జిల్లాలో పోలీస్ యాక్షన్ ఎలా ఉండబోతోంది? మత్తులో చిత్తవుతున్న విద్యార్థుల భవిష్యత్ ఏంటి? Let's watch the story.
గంజాయి సాగు, రవాణా కట్టడి చేసేందుకు రాష్ట్ర సర్కార్ నిర్ణయించడం, ఐదుగురు మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ వేయడాన్ని ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రజలు స్వాగతిస్తున్నారు. తెలుసో తెలియకో గంజాయి రవాణాలో భాగస్వాములైన ఎంతో మంది యువకులు కటకటాల్లో మగ్గుతున్నారు. వారిపై ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు కూడా వీధిన పడుతున్నారు. గంజాయి రవాణాలో సూత్రధారులు మాత్రం దొరకడం లేదు. గత ఐదేళ్లలో గంజాయిపై కఠిన చర్యలు లేవు. దీంతో జిల్లా మీదుగా గంజాయి రవాణా ఎక్కువైంది. పోలీసులకు పక్కా సమాచారం అందినప్పుడే దొరికేవారు. ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వం గంజాయి రవాణా వినియోగాన్ని సమూలంగా అరికట్టి యువతను సన్మార్గంలో పెడతామని ప్రకటన చేసింది. సాక్షాత్తు హోంమంత్రి గంజాయి అక్రమ రవాణాపై దృష్టి పెట్టాలని పోలీస్ శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలోనూ గంజాయి దందాపై ఉక్కుపాదం మోపాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. జిల్లా పోలీసు సైతం గంజాయిని అరికట్టేందుకు పోస్టర్లు విడుదల చేశారు.
రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గంజాయి వినియోగాన్ని, గంజాయి పంట పెంపకాన్ని ఒక రాష్ట్ర అధికారిక పంటగా చేసి ఈ విచ్చలవిడిగా అటు మన్యం కావచ్చు, అటు ఆంధ్ర ఒడిశా బార్డర్ కావచ్చు, పదిహేను వేల నుంచి ముప్పై వేల ఎకరాల వరకు ఏటా గంజాయి సాగు చేసి అక్రమ రవాణా చేస్తూ మన రాష్ట్రంలో ఏ రోజు కూడా ఒక పోలీసు యంత్రాంగం పట్టుకోని పరిస్థితి. ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు గంజాయి పంటను ప్రోత్సహించారు కాబట్టి ఎవరు పట్టుకోలేకపోయారు.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎక్కడ చూసినా గంజాయి గుప్పుగుప్పుమంటోంది. యువత ఆ మత్తులో మునిగి తేలుతోంది. గతంలో నేతల కక్కుర్తి కారణంగా గంజాయి ముఠాలకు లైసెన్స్ ఇచ్చినట్లయింది. డబ్బు సంపాదనే ధ్యేయంగా అక్రమార్కులు రెచ్చిపోయారు. దొంగ మార్గాలలో భారీగా సరుకును జిల్లాకు రవాణా చేసి ఏజెంట్లను పెట్టుకుని మరీ విక్రయిస్తున్నారు. కాలేజీ విద్యార్థులు, ఖాళీగా తిరిగే యువకులే లక్ష్యంగా వారిని మత్తుకు బానిసలను చేశారు. కొందరు స్వార్థపరులు కూడా తమ రాజకీయ అవసరాలకు గంజాయి ముఠాలను తయారు చేశారు. ఆ మత్తులో యువకులు దాడులు, అరాచకాలకు పాల్పడుతున్నారు. తాడేపల్లిలోని మాజీ సీఎం నివాసం వద్ద గంజాయి ముఠా ఆగడాలపై గతంలో ఫిర్యాదులు వచ్చిన సంగతి తెలిసిందే. వీరి కారణంగా నిత్యం ఏదో ఒక చోట గొడవలు, వివాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. జనం ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఈ మహమ్మారిని అరికట్టేందుకు ప్రస్తుత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
గతంలో గత ప్రభుత్వ హయాంలో ఆంధ్ర రాష్ట్రంలో ఈ మత్తు పదార్థాలకి యువతనందరినీ పెద్ద ఎత్తున అలవాటు చేయటమే కాకుండా ఈ గంజాయి అనేది ఏదో రాష్ట్ర పంటలాగా ఇష్టానుసారంగా ఆ ఉత్తరాంధ్ర వైపు అధికారికంగా ఎమ్మెల్యేలే కొంతమందిని అక్కడ పెట్టి పండించడం అనేది ఒక నిజంగా దాన్ని సిగ్గుమాలిన చర్యగా మనం అభివర్ణించాలి.
జిల్లాలో గంజాయి పట్టుబడడం సర్వసాధారణంగా మారింది. వారంలో రెండు మూడు సార్లు గంజాయి రవాణా చేస్తూ పోలీసులకు చిక్కడం చూస్తున్నాం. వీరికి దొరకకుండా వేల కిలోల గంజాయి తరలిపోతున్నట్లు ఆరోపణలున్నాయి. గంజాయి రవాణాదారులు కూడా తెలివిమీరిపోయారు. అనేక అడ్డదారుల్లో తరలించడం, పోలీసుల కళ్లు కప్పి గమ్యానికి చేర్చడం, చెక్పోస్టులు ఉన్న దారిలో కాకుండా కొంతవరకు ప్రధాన మార్గాల్లో తరలించి ఆపై గ్రామీణ రహదారుల్లో తీసుకెళ్లడంలో చాలా నేర్పు ప్రదర్శిస్తున్నారు మాయగాళ్లు. సరుకు రవాణా వాహనాల్లో పైన అధికారిక సామాగ్రి ఉంచి కింది భాగంలో గంజాయి మూటలు వేస్తున్నారు. పక్కా సమాచారం ఉన్నప్పుడే దొరికి కేసులో బుక్కవుతుంటే నిందితులుగా యువకులు, విద్యార్థుల భాగం కావడం కలకలం రేపుతోంది. సంపాదనే ధ్యేయంగా ఆ విష సంస్కృతిని గ్రామీణ ప్రాంతాలకు పాకించి అనేక కుటుంబాలలో విషాదం మిగిల్చారు కొందరు. పోలీసులు, ఎస్సీబీ అధికారులు జిల్లాలో గత ఐదేళ్లలో వేల కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుంటే దీని విలువే కోట్లలో ఉంటుంది. యువత, విద్యార్థులు, నిరుద్యోగులు మత్తుకు బానిసలుగా మారారు. గంజాయి సిగరెట్లు, చాక్లెట్లు జిల్లాలోని అనేక ప్రాంతాలలో దొరుకుతున్నాయి. వీటి విక్రయాల్లో ముఠాలదే కీలక పాత్ర. బిడ్డల బంగారు భవిష్యత్తు ఆశించే తల్లిదండ్రులకు నిరాశ మిగులుతోంది. మెడికోలు సైతం గంజాయికి అలవాటు పడి కళాశాలలో విధ్వంసం సృష్టించిన ఘటనలు అనేకం. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన డీ అడిక్షన్ సెంటర్లో నెలకు పదుల సంఖ్యలో యువకులు చికిత్స పొందడం ఆందోళన కలిగించే అంశం. మరికొందరైతే జిల్లాలో కూడా గుట్టుచప్పుడు కాకుండా గంజాయి సాగు చేస్తున్నారని ఆరోపణలున్నాయి. పల్నాడు జిల్లా అచ్చంపేట మండలంలో ఇలాంటి సాగే బయటపడి కలకలం రేపింది.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు గంజాయి అనేది విచ్చలవిడిగా దొరకటమే కాకుండా ఆ గంజాయిని లిక్విడ్గా పెట్టి కొత్త రకంగా మళ్ళీ యువతకి అలవాటు చేయటంలో ఈ వైసీపీ ప్రభుత్వం ముందున్నదని అందరికీ తెలిసిందే. కానీ లాస్ట్ టైం కూడా చూసాం, రీసెంట్గా మన గుంటూరులో అరండలపేటలో గంజాయి మత్తులో కుర్రోళ్ళు వాచ్మెన్గా చేస్తున్న వాచ్మెన్గా చేస్తున్న ఇద్దరిపై దాడి చేశారు. అతి కిరాతకంగా అతను గొడ్డలు పెట్టి తల మీద బా నిద్రపోతున్న వాచ్మెన్ని అతను నెత్తి మీద కొట్టి అతను చంపేయడం కూడా జరిగింది. ఇంకో అతన్ని దారుణంగా కొట్టడం జరిగింది. ఈ గంజాయి మత్తులో యువత అసలు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు.
మరి ఏపీ సర్కార్ తీసుకుంటున్న తాజా చర్యలు ఎంతవరకు ఫలితాన్నిస్తాయో, గంజాయిని ఏ మేరకు అధికారులు అరికడతారో కాలమే చెప్పాలి.